ఓం గమ్ గణపతి నమ ఓం నమ శివ ఓం శ్రీ మాత్ర నమ ఓం శ్రీ గురుప్రీ నమ సర్వమంగళ మంగళ్యే శివే సర్వాత్మ సాధుకే శరణ్య త్రయకే దేవి నారాయణి నమస్తకే ఈరోజు మనము గురుగ్రహం అంటే బృహస్పతి మనకి ఈ వైశాఖ మాసంలో అంటే మే పద్నాలుగో తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం జరగబోతుంది సో మే మే పద్నాలుగో తారీఖు రాత్రి పది గంటల సమయంలో గురుగ్రహ సంచారం మిథున రాశిలోకి ప్రవేశించబోతుంది సో ఈ మే మనకి సౌరమండలంలో అతిపెద్ద గ్రహాల్లో ఒకరు గురు గురుగ్రహం సో ఈ గురుగ్రహం ఏంటంటే మొత్తం భూమండలంలో ఉన్న అన్ని జీవరాశులకి ఈ ప్రభావం ఏ ఏ రాశిలో అతనయితే సంచారం జరుగుతుంది ఆ రాశికి తగ్గినట్టుగా మన మన ఏమంటారు స్వంతగా మనకు ఉన్న రాశిలో అలాగే గోచార రీత్యా కూడా చాలా మంచి ప్రభావము చాలా చెడు ప్రభావము చెడు చాలా తక్కువ మనకి గురుగ్రహం ఏంటంటే శుభగ్రహం అని అని అంటారు దేవగురువు దేవగురువు అనమాట బృహస్పతి సో అందుకే ఎక్కువగా చెడు ఫలితాలు అయితే ఇవ్వడు ఇన్ జనరల్గా గురుగ్రహము చెడు ఫలితాలు ఇవ్వడు కాకపోతే ఎక్కడైతే చెడు చేయాల్సి వస్తుందో అక్కడ మటుకు ఆరోగ్య రీత్యా కొద్దిగా ఏదన్నా చిన్న చిన్న అనారోగ్యానికి సంబంధించిన ఏమన్నా వ్యాధులు ఇచ్చేటట్టు ఉండి ఖచ్చితంగా ఇవ్వాలి అనే వాళ్ళ దశ అంతర్దశల్లో ఉండి గోచార రీత్యా కూడా గురు గురువు స్థానంలో లేనప్పుడే మటుకు గురుగ్రహం అలాంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది కానీ ఇంజనీరిగా చూసినట్టయితే మనకి సంతానానికైనా కానీ శుభకార్యాలకి అని అంటే అంటే ఒకరు గృహం కట్టుకోవాలి లేదా గురు లేదా ఉద్యోగ రీతి అక్కడ ట్రాన్స్ఫర్ అవ్వటానికైనా కానీ లేదా కొత్త ఉద్యోగం వెతుక్కోవటానికైనా కానీ దేశ సంచారం కోసమైనా కానీ తీర్థయాత్రల కోసమైనా కానీ గురువు ఎప్పుడూ మనకి శుభ ఫలితాలే ఇస్తాడనమాట సో ఎప్పుడైనా చాలా మటుకు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన రాశిలో ఎక్కడున్నాడు గురువు అక్కడి నుంచి గురుగ్రహం ఎక్కడున్నాడు అలాగే గురువు సంచారించే టైంలో మనకి ఏ ఏ రాశుల మీద అతను దృష్టి సంచారిస్తాడు అలాగే గురు మిథునంలో ఉన్నాడు కాబట్టి ఏ ఏ రాశులకి అతను ఆ స్థితి ఉంటాడు అక్కడి నుంచి మనం ఫలితాలు చూసుకున్నట్టయితే మనకి గురు సంచారము చక్కటి ఫలి చక్కగా ఉంటాయి ఎక్కడైనా మనకి ఇలాంటి చిన్న చికాకు ఏమన్నా ఇస్తున్నాడు చికాకులు చిరాకులు ఇస్తున్నాడు పరాకులు ఇస్తున్నాడు అని అంటే మనం ఏంటంటే రెమెడీస్ ద్వారా వాటిని మనము తక్కువ చేసుకోవచ్చు అనమాట ఆ దుష్ఫలితాల అని మనం తక్కువ చేసుకునేటట్టుగా ఉండేదే జ్యోతిష్ శాస్త్రం అనమాట సో ఇప్పుడు మనము గురుగ్రహం ద్వాదశ రాశులకి ఎటువంటి ప్రభా ఎలా ప్రభావితం చేస్తాడో అలాగే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనేది మనము ఒక్కొక్క రాశిగా చూస్తామన్నమాట నెక్స్ట్ మనకి కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళకి గురు సంచార ఫలితాలు ఎలా వస్తాయి చూద్దాం ఇప్పుడు సో ఇప్పుడు కర్కాటక లగ్నానికి వాళ్ళకి వారికి చూసినట్టయితే మనకి కర్కాటక వారి రాశి వారికి షష్టాధిపతి అవుతాడు అలాగే నవమాధిపతి అవుతాడు యాక్చువల్గా చూస్తే శుభ శుభుడు గురుగ్రహం కర్కాటక రాశిలో లగ్నంలో వారు జన్మించిన వారికి గురుగ్రహం శుభగ్రహమే కాకపోతే ఇక్కడ గురు సంచారం ఎక్కడ జరుగుతుంది మనం చూసుకోవాలి కదా సో ఇక్కడ గురువు పన్నెండవ రాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి అంతగా మంచి ఫలితాలు ఇవ్వడు కొద్దిగా ఎక్స్పెన్సెస్ అంటే బాగా అనవసరమైన ఖర్చులు ఇచ్చే ఛాన్సెస్ లేకపోతే హాస్పిటల్ పాలవటము ఇలాంటి ఫలితాలతో పాటు అతను చూస్తున్నాడు షస్టాన్ని కూడా చూస్తున్నాడు నవమాన్ని చూస్తున్నాడు కాబట్టి మిశ్రమ ఫలితాలు ఇవ్వడానికి అవకాశం చాలా ఉంటుంది కర్కాటక రాశిని లగ్నంలోకి జన్మించడానికి అలాగే మనకి రుణ రోగ బాధలు ఏమన్నా ఉంటే అవి కొద్దిగా ఉపశమనం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కానీ ఏమంటారు అవి తగ్గినా తగ్గినా కానీ ఇక్కడ మనకి ఖర్చులు అనవసరమైన ఖర్చులు పెరిగిపోయే అవకాశాలు అటు ఉద్యోగ రీత్యా అయినా లేకపోతే పిల్లల ఫీజు రీత్యా అయినా లేకపోతే హాస్పిటల్లో అనారోగ్యం పాలైపోయి ఆ ఖర్చులైనా ఉండే ఛాన్సెస్ చాలా ఉంటాయి కాబట్టి కొద్దిగా ఇవి మీరు జాగ్రత్త పడితే చాలా చాలా మంచిది మనకి ఎలాగూ రేపు ఏమంటారు ఈ మే వైశాఖ మాసం అన్ని తీథుల్లో చాలా మంచి పుణ్యతిథులు కాబట్టి దాన ధర్మాలు ఉదక దానం ఉదక భాండ దానం చెప్పులు గొడుగు ఇలాంటి దానాలు చేసుకుంటే ఎలాగో ఖర్చులు అవుతుంటాయి కాబట్టి కానీ అయిపోతు ఉంటాయి కాబట్టి ఇవి ఇక్కడ బ్యాలెన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి మీకు ఒక వెయ్యి రూపాయలు పదివేలు అయ్యేటివి ఇక్కడ ఐదు వందలతో వెళ్ళిపోతుంది కదా మనం ఏదన్నా దానం చేస్తే మంచి పుణ్యతిథిలో దానం చేస్తే సో ఆ విధంగా బ్యాలెన్స్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి కాకపోతే ఇక్కడ నవమం మీద కూడా ప్రయాణం చేస్తున్నాడు సంచారం జరుగుతుంది కాబట్టి ఇక్కడ గురుగ్రహం ఏంటంటే కర్ణాటక రాశి ప్రతి తీర్థయాత్రలు అబ్రాడ్ టూర్సు ఫారిన్ వెళ్ళే అవకాశాలు విద్యార్థులు పై చదువుల కోసం హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ఫారిన్ వెళ్ళే అవకాశాలు చాలా మట్టికే ఉంటాయి అక్కడ సక్సెస్ కూడా ఉంటుంది ఎందుకంటే గురు చూస్తున్నాడు కాబట్టి అక్కడ కూడా చూస్తున్నాడు కాబట్టి మంచి ఫలితాలు ఇస్తాడు అలాగే అష్టమాన్ని కూడా చూస్తుంటాడు ఇక్కడ అష్టమం అని కూడా గురువు చూస్తున్నాడు కాబట్టి కొద్దిగా ఏమంటారు అనుకోని సంఘటనలు ఇంట్లో వారికి అయ్యే అవకాశాలు లేదా ఇంట్లో వారి పెద్దవాళ్ళకి అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి కాబట్టి అక్కడ కూడా తగు జాగ్రత్తలు వహించి ఖచ్చితంగా చెప్పుకునే మనము ఈ వైశాఖ మాసంలో అలాగే మనకి శ్రావణ మాసంలో కూడా ఉంటాయి కదా శ్రామణ మాసము కార్తీక మాసం ఇవన్నీ మనకి పై పై దక్షిణాయనం ఒక్కసారి వచ్చిందంటే మనకు అన్ని మాసాలు మంచి మంచి మాసాలే ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగా తగు జాగ్రత్తలు తగు ధ్యాన ధర్మాలు చేసుకున్నట్టయితే ఈ అనుకోని సంఘటనలు జరగకుండా అవరోధించవచ్చు అలాగే మనము హాస్పిటల్ పాలయ్యే ఖర్చులు అన్నాం కదా అవి కూడా మనము తక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది అలాగే వైశాఖ మాసంలో మనకి ఏ రోజన్నా ఏదన్నా ఒక గురువారం తీసుకోండి గురువారం పంచమి సప్తమి దశమి ఏకాదశి అలాంటిది ఏదన్నా తీసుకొని ఆ రోజు తీసుకొని కొద్దిగా బియ్యము ఒక చిన్న పసుపు కొమ్ము అలాగే గవ్వలు అంటాం కదా పసుపు గవ్వ కొద్దిగా చిటికడు జాజికాయ జాపత్రి ఇలాంటివన్నీ పెట్టేసి కుంకుమ పువ్వు కూడా పెట్టేసేసి చక్కగా మూటలాగా చేసేసుకొని మీరు ఎక్కడైతే డబ్బులు పెడతారో అక్కడ పెట్టుకున్నట్టయితే మీకు ఈ ఎక్స్పెన్సెస్ తగ్గి డబ్బులు వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి సో ఈ కుంభరాశి వారికి కుంభరా లగ్నం లగ్నం వారికి లగ్నం తెలియని వారికి రాశి అన్న అనుకున్నట్టయితే రీసెర్చ్ రాశి అని కూడా చెప్పుకోవచ్చు సో ఈ కుంభ లగ్నం రాశి వారికి కూడా ఏమంటారు చూస్తున్నాడు గురువు అక్కడ పంచమంలో కూర్చుని లగ్నాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి లగ్నం కూడా మంచి ఫలితాలు ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా మీరు రీసెర్చ్ రంగంలో ఇన్ జనరల్గా కుంభరాశి వాళ్ళు రీసెర్చ్ సెంటర్లో రీసెర్చ్లో ఉండే అవకాశాలు చాలా ఉంటాయి కాబట్టి రీసెర్చ్లో ఉన్న రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్నవారికి సైన్స్ ఫీల్డ్లో ఉన్నవారికి అట్లా విద్యార్థులకి లేదా సైంటిస్ట్ వాళ్ళకి లేదా ఏదన్నా కనుక్కోవాలని ఆసక్తి క ఏదన్నా కొత్త ఫార్ములాస్ కనుక్కునే ఆసక్తి కలిగే ప్రిన్సిపల్స్ కన్నా లేకపోతే ఉన్నత ఉద్యోగంలో ఉన్నవారికైనా కానీ చాలా మంచి ఫలితాలని చెప్పొచ్చు ఈ గురు సంచారం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు మే నుంచి రెండు వేల ఇరవై ఆరు జూన్ దాకా ఉంది కాబట్టి దీర్ఘకాలికంగా పదమూడు నెలలు ఉన్నాయి కాబట్టి టైం వేస్ట్ చేసుకోకుండా చక్కగా మీరు మీరు మీ మీ రంగాలలో మీ ఏమంటారు బుద్ధికిద్నీకరించడం చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే దీని ద్వారా మీకు లాభం చేకూర్చే అవకాశం అనుకు ఎందుకంటే ద్వితీయాన్ని ద్వితీయంలో శని సంచారం జరుగుతోంది లగ్నాన్ని మనకి ఇక్కడ చూస్తున్నాడు అలాగే లాభాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి డబుల్ యాక్టివేషన్ ప్రిన్సిపల్ అని అంటాం మనము సో ఈ డబుల్ యాక్టివేషన్ ప్రిన్సిపల్ కూడా నడుస్తుంది కాబట్టి ట్రేడింగ్లో ఉన్నవారైనా కానీ లేదా ఇన్వెస్ట్మెంట్స్లో ఉన్నవారైనా కానీ వ్యాపార రంగంలో ఉన్నవారైనా కానీ చాలా చక్కటి ఫలితాలే ఇస్తాడు గురువు సంచారం కుంభలగ్నం వారికి అయితే ఒకటి మాత్రం గమనార్హం ఏంటంటే గురువు అక్కడ ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా గురువారాలు గురువారాలు శనివారాలు మంగళవారాలు కొద్దిగా పసుపుతో కలిపిన ఏమంటారు రోజ్ వాటర్ రోజ్ వాటర్ తీసుకోండి కొద్దిగా పసుపు తీసుకొని కొద్దిగా కలుపుకొని ముదుట మీరు ఎక్కడైతే మనం ఇక్కడ ఫోర్ హెడ్ అంటాం కదా అక్కడ పెట్టేసుకుంటే చాలా మంచి ఫలితాలు లేదా మీరు ఏదన్నా అప్లై చేస్తున్నారు ఏదన్నా రంగంలోకి వెళ్తా వెళ్ళాలి ఏదన్నా ఉద్యోగ రంగంలోకి వెళ్ళాలి కొత్తగా అప్లై చేసుకుంటున్నారు లేదా ఏమన్నా ఫార్మ్స్ ఫిలప్ చేస్తున్నారు వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు ఏదన్నా కొత్తగా సెటప్ చేద్దామనుకున్నారు స్టార్టప్ చేద్దామని అనుకున్నవారు వీళ్ళంతా ఏంటంటే నేను చెప్పిన రోజుల్లో మీకు ఒకవేళ అవకాశం కలిగితే చేసుకొని ఈ నుదుట ఇది పెట్టేసుకుని ఆ తిలకం పెట్టుకొని వెళ్తే మటుకు చక్కటి ఫలితాలు వస్తాయి అలాగే దత్త మంత్రం లేదా దత్త చరిత్ర పారాయణం చేస్తే కూడా గురువా అన్ని వారాలు మేము చేయలేము మేము చాలా బిజీ అని అనుకుంటే మటుకు గురువారాలు చేయడానికి ప్రయత్నం చేయండి